ఏర్పాటు చేయాలి హాస్టల్ హెల్త్ క్యాంపులు వెంటనే ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ హాస్టల్లో హెల్త్ క్యాంపులు వెంటనే, హాస్టల్లో చెత్తను వెంటనే తొలగించాలి. హాస్టల్లో చెత్తను వెంటనే. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. జిందాబాద్ జిందాబాద్.
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్స్ కానీ, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులు ఇవాళ విషజ్వరాల బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం ప్రభుత్వ సంక్షేమ హాస్టల్లో ఉన్నట్టు పేరుకుపోయినటువంటి చెత్తని ఇప్పటికీ తొలగించకపోవడం వలనే విద్యార్థులు వివిధ రకాల అనారోగ్య బారిన బారిన పడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఈ జిల్లాలో కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఇవాళ ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఖమ్మం ఒకటే విద్యారంగానికి అభివృద్ధి చెందుతున్నటువంటి నగరంగా ఇవాళ పే పేరు వస్తున్న తరుణంలో ఇవాళ వాజేడు, చర్ల, మణుగూరు, సత్తుపల్లి, అశ్వారావుపేట నుంచి ఇవాళ ఎడ్యుకేషన్ హబ్గా ఉన్నటువంటి ఖమ్మానికి విద్యార్థులను తీసుకొచ్చి సంక్షేమ హాస్టల్లో జాయిన్ చేపించి ఇక్కడ విద్యార్థులు చదువుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఇవాళ మనిషి ఎత్తు లోతులో ఉన్నటువంటి గడ్డిని కూడా గడ్డిని పిచ్చి రొట్టని చెత్త చెదరం ఉన్నా సరే ఇవాళ పారిశుద్ధ్యం లోపం వలనే ఇవాళ విద్యార్థులకు శాపం శాపంగా మారుతున్నటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. ఒకవైపు వర్షాకాలం ప్రారంభమైంది, ప్రారంభమై రెండు నెలలు గడుస్తుంది. కనీసం ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ జిల్లాలో కమిషనర్ గారు కనీసం ఒక్క సంక్షేమ హాస్టల్ను కూడా ఇవాళ విజిట్ చేసినట్టు పరిస్థితి లేదు. విజిట్ విజిట్ చేయకపోవడం కాకుండా ఇంకా ఈ చెత్త రొట్టె రొట్టెను మొత్తం కూడా తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ఆ వైపుగా ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు ఎందుకు అడుగులు వేయట్లేదని చెప్పేసి అని ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వాటర్ వాటర్ కూడా మంచినీటి సౌకర్యం కూడా ఇవాళ కలుషితమైంది. ఇవాళ కలుషితమైనటువంటి వాటర్ తాగడం వల్ల, మంచినీళ్ళు తాగడం వల్ల ఇవాళ విద్యార్థులు కూడా అనేక విధంగా వామిటింగ్స్, మోషన్స్ అయ్యే పరిస్థితి ఇవాళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఇవాళ సంక్షేమ హాస్టల్స్ ఉన్నటువంటి విద్యార్థులకి మంచినీటి సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని తదితర డిమాండ్లతో ఇవాళ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ఇవాళ ముట్టడి చేయడం జరిగింది.